రేవంత్ సారు ఉయ్యాలో, నీ జగలను ఉండు ఉయ్యాలో. మా ఇంట్లో మమ్మల్ని ఉయ్యాలో ఉండని ఎవయ్య ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. మూసి ప్రక్షాళన ఉయ్యాలో, ఉన్న దాంట్లో చెయ్యి ఉయ్యాలో. మా ఇండ్ల జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్యా ఉయ్యాలో. ఇకనైనా నువ్వు ఉయ్యాలో, బుద్ధి తెచ్చుకో ఉయ్యాలో. నీ పదవి నీకు ఉయ్యాలో, ఉండదయ్యా నీకు ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో. ఆడోళ్ళ జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్యా ఉయ్యాలో. ఆది పరాశక్తుల ఉయ్యాలో, అంతమైపోతావు ఉయ్యాలో. లండన్లో థేమ్స్ నది ఉయ్యాలో, చూసి వచ్చినవా ఉయ్యాలో. హైదరాబాదులో ఉయ్యాలో, అది జరగదయ్యా ఉయ్యాలో. లండన్లో పుట్టలేదు ఉయ్యాలో, నువ్వు లండన్లో పెరగలేదు ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో.
ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాబ్లంగా ఉంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి 10th ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చే వరకు అండ్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా టెన్షన్ పడిపోతున్నాం. కొన్ని కారణాల వల్ల ఒక 1 వీక్ నుంచి వీడియోస్ కూడా చేయలేకపోయాను నేను. బట్ మంచి వీడియోలను వెంటనే జాతి హితానికి సంబంధించిన అంశాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ ప్రయత్నానికి మొత్తం అడుగు ముందుకు పడాలంటే మీ అందరి చేయూతే చాలా చాలా అవసరం. మీకు తోచిన సహాయాన్ని సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. ఇది చాలామందికి అర్థం కావట్లేదు. వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఛానల్ని సంప్రదించవచ్చు. వ్యాపార ప్రకటనలు చేయాలి అనుకునేవారు 83285500576 నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, బట్ మా ఛానల్కి అది చాలా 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 పెద్ద సహాయం చేసింది అవుతుంది.
అలాగే ఖచ్చితంగా కూడా మార్కెటింగ్ యాడ్ ద్వారా ఎంతో కొంత మీ కంపెనీస్ కూడా లాభం అవుతుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనకు వీక్లీ అనాలిసిస్ వస్తుంది. ఆ అనాలిసిస్లో చాలా క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే 50% మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు it's me Navatha అనే ఛానల్ కూడా ఉంది మంది, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.